హాయ్ అండి, welcome back to our channel. ఏంటి నా మొహం అంతగా వెలిగిపోతుందని చూస్తున్నారా? ఏం లేదండి, మా ఊర్లో ఉరుసు జరుగుతుంది. నాకు హెల్త్ బాగాలేక కాస్త నేను వెళ్ళలేకపోయాను. కానీ నెక్స్ట్ డే అయితే వెళ్ళినాము. మా ఆయన ముందు రోజు ఉరుసులోకి వెళ్ళి నాకు ఇష్టం అని చెప్పి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మరి హలీము మా చిన్నోడి కోసం అయితే చిన్న కాజా తీసుకొని వచ్చినారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. మా ఆయన ఇవనే కాదు, ఎక్కడ బయటికి వెళ్ళినా సరే మాకు ఇష్టమైనవి ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. ఇలాంటి హస్బెండ్ దొరికినందుకు చాలా లక్కీ అనే చెప్పాలి నేను. మీలో ఎంతమందికి మీ హస్బెండ్స్ బయటికి వెళ్ళినప్పుడు మీకు ఇష్టమైనవి గుర్తుపెట్టుకొని మరీ తెచ్చిస్తుంటారో కామెంట్ చేయండి. అలాగే నేను నెక్స్ట్ డే ఉరుసులోకి వెళ్ళిన వీడియో కూడా వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు వీలైతే చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హలీము ఇది చిన్న కాజా అయితే చాలా టేస్టీగా ఉండే. మేము ముగ్గురం కలిసి తిని హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసినాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.